హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము చెప్పుకుంటున్నామండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను, ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారము కంటే శని త్రయోదశి నూరు రెట్లు ఫలముల గలది ఫలము గలది. శని త్రయోదశి కంటే కార్తీక పూ పూర్ణిమ వెయ్యి రెట్లు ఫలము గలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలము. శుక్లపాడ్యము కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణమాంతమాస శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. హింద్యోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహింతురు. అచట పూర్ణిమాంతమే మాసము మాసము. ఇది కాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రమందును శుద్ధ ఏకాదశియే గ్రహించబడినది. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడే విష్ణులోకమందు నివసించును. ఏకాదశి నాడు ఉపవాసమాచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణ పారాయణ చేయువాడు సాయుధ్యము పొంది ముక్ సాయుధ్యము ముక్తి పొందును. ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి వృద్ధి పొందును. సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నము పెట్టినా లభించును. వేయి గ్రహణములను, పదివేల వ్యతిపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రత ఫలానికి పదహారవ వంతుకు కూడా చాలవు. పుణ్యములనిచ్చెడు తిథులు అనేకములున్నవి. కానీ ద్వాదశి హరిప్రియమ ప్రియముగాన వాటికన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామముండగా హరి పాల సముద్రము నుండి నిద్రలేచును గాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనా అన్నదానం ఆచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతకాలమందు హరిసన్నిధిని హరిసన్నిధి పొందును.
కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి ఆవుకు ఆవునకు బంగారపు కొమ్ములు వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానం ఆచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసి అగును. స్వర్గ స్వర్గ నివాసు కలుగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూర్వజన్మార్జిత పాపములు నశింపజేసుకొని వైకుంఠ వైకుంఠ లోకమునకు పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి ద్వాదశి ఎందు గాని, పూర్ణిమ ఎందు గాని, పాడ్యమి ఎందు గాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మలలో చేయబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాలగ్రామమును దానము చేయువాడు పొందెడి ఫలమును చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్తానమును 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 చేసినవాడు నాలుగు సముద్రముల మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందిన ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ గలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన యొక్క కోమటి గలడు. అతడు స్వల్పదానమైనను చేయుట ఎరుగడు. తాను అనుభవించుటయు లేదు. వాడు ఎవ్వనికి నీ ఉపకారము ఆచరించలేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యముల అందాసక్తి కలిగి ఉండేవాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చు పుచ్చుకొనుట కొరకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందున్నట్లు తెలుసుకొని అచ్చటకు వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడు ఆ మాట విని, ఓయి, ఈ నెల ఈ నెలాఖరు నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను. కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకొని పొమ్ము అనెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్మునివ్వని వాడు నరకమందు యాతనల నుండి తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసియుండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపము చేత కర్రెళ్ళ కళ్ళెర్రజేసి, ఓరి మూఢ బ్రాహ్మణాధమ బ్రాహ్మణాధమా, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరికెదను అని దుర్మార్గబుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని లాగి కింద పడద్రోసి పాపబుద్ధి గలివాడగు చేత తన కాలితో వానిని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడివలే మృతి చెందెను. అంత కరాళముఖులును అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయకరులు భయకరులు నగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు గొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరవము రురువనగా మృగ విశేషము, దానిని సంబంధి దాని సంబంధమైనది రౌరవము అనగా రురుమృగముల చేత వాటి కొమ్ములతో బాధించు నరకము రౌరవ నరకమనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడను వాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి తోటలు వేయించి చెరువులు త్రవ్వించి చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి ఉపనయనములు వివాహములు చేయించుచు యజ్ఞములను చేయించుచు నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మమును చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణాతంతువులను ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్సభూష విశ్వంభర సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లు నీ కీర్తనము చేయుచు వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుడు చూచి వైశ్యుడు సంతోషముతో నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచు మునిపాదములను నమస్కరించి దండ ప్రమాణము ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగిలించుకొనెను. తర్వాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని పట్టిన అర్ఘ్యాదుల చేత పూజించి, హే నారద మునీంద్ర, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏ పుణ్యము చేసి తినో మీరు దర్శనమిచ్చినారు కాబట్టి నా పూర్వజన్ పూర్వపుణ్యమిప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, ఏమి సేవ ఏమి చేయవలెనో చెప్పుము, చేసెదను అనెను. వైశ్యుడిట్లు పలికిన మాటను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో ధర్మవీరునితో నారదుడిట్లు పలికెను. ధర్మవీరా, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నాన స్నాన దానాధికము అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశి ఎందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతి గాని, వానప్రస్థుడును గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామ దానమాచరించు వారికి జన్మ జన్మాంతరకృత పాపములు నశించును. ధర్మవీరా వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలను పొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ దాన సాలగ్రామ శిలదానమును చేయుము. నారద మునీశ్వరుడు ఇట్లు చెప్పిన మాటలను విని వైశ్యుడు ఇట్లనియే, మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత గాని ముక్తి శిలాదానము చేత ఎట్లు కలుగును? ఈ దానములన్నీ చేత శిలా చేత ముక్తి ఎట్లా కలుగును అని అంటున్నాడు. శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయనని నారద మహర్షి ఎంతగా నొ నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై శాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమయ్యెను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట విని వినని దోషము చేతను, శాలగ్రామ దానము చేయని దోషము చేతను నరకమందు బాధల నొంది తరువాత మూడుసార్లు వ్యాఘ్రే వ్యాఘ్రమై జన్మించి తరువాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరం ఐదు మారులు వృషభమై ఉండి తరువాత పది మార్లు స్త్రీగా జన్మించి గత భర్తయై గత భర్తయై వైధవ్యమును పొందియుండెను. ఇట్లు పది జన్మలు గడిచిన తరువాత పదకొండవ జన్మమందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తర్వాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహము చేసెను. కానీ పూర్వ పూర్వకర్మ వలన ఆ వరుడిప్పుడు ఇప్పుడే మృతుడయ్యెను. మృతి నొందిన అల్లుని బంధువులందరూ వచ్చి చూచి ఆ స్త్రీ బాల్య వైధవ్యమును చాలా దుఃఖించిరి. యాచకుడు దివ్యదృష్టితో చూచిన వాడై ఆ చిన్నదాని బాల్య వైధవ్యమునకు కారణమును తెలుసుకొని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వజన్మమును పూర్వ పాపమును చెప్పెను.
ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపముల నా పాపముల నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణులకు దానము చేసెను. ఆ సాలగ్రామ శిలా దాన మహిమ చేత కూతురి భర్త తిరిగి జీవించెను. తర్వాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందముతో ఉండి తిరిగి భూమియందు బ్రాహ్మణుడై జన్మించెను. పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయమయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానము ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయెను. కాబట్టి జనక మహారాజా, కార్తీకమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును, ఇందుకు సంధియ సందేహము లేదు. పాపకర్మలు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాద ఏకాదశ్యుపవాస ఉపవాస ఏకాదశ ఉపవాస ద్వాదశి సాలగ్రామ దానముల చేత పోగొట్టుకొనుట కలుగుదురు పోగొట్టుకొనుటగా కలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చితము, ఇంతకంటే వేరు ప్రాయశ్చితము లేదు. ఇందుకు సంశయము లేదు. సందేహము, సందేహము అంటే సందేహము లేదు. ఇదండి. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే ద్వాదశోధ్యాయ సమాప్త. స్వస్తి. ఇదండి పన్నెండవ అధ్యాయం కార్తీక పురాణము మనం సమాప్తం చేసుకున్నాము. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. నమః శివాయ. స్వస్తి.